సార్, రేపు పద్నాలుగో తారీఖు వెళ్తున్నారు సార్. సార్ ఆయన కూడా ఒక ఈరోజు ఒక లెటర్ రిలీజ్ చేశాడు. నేను పద్నాలుగో తారీఖు అక్కడికి వెళ్తున్నాను, నేను రూట్ మ్యాప్ కూడా ఇచ్చాడు. నేను ఇక్కడి నుంచి తాడేపల్లి ప్యాలెస్కి వెళ్తున్నాను, మీరు ఆహారం మీరే తెచ్చుకోవాలి అన్నట్టుగా ఏదో ఒక ఒకటే చేశారు. సార్, పిఠాపురానికి సంబంధించి ఒక రసవత్తరమైన చర్చ జరుగుతుంది. pawan kalyan పిఠాపురంలో పోటీ చేస్తే ముద్రగడ పద్మనాభం తీసుకొచ్చి అక్కడ పోటీ చేసి అక్కడ కాపు ఓట్లు ఎక్కువ ఉన్నాయి అనే దాని మీద వైసీపీ టార్గెట్ చేస్తుంది. pawan kalyan ఎలాగైనా కాపుని అడ్డం పెట్టుకుని pawan kalyan ఓడించాలని చూస్తుందని. అంటే పిఠాపురంలో ఒకవేళ జరిగితే నిజంగా ఒక ఒక మంచి పోటీగా ఉండొచ్చు అంటారా?
ముద్రగడ పద్మనాభానికి మొదటి నుంచి కూడా మెగా చిరంజీవి ఫ్యామిలీ అంటే ఒక వ్యతిరేకత ఉంది. అది ఎందుకుందో, అది ఎలాంటి అక్కసో అదేమో కానీ అది కాపు సమాజానికి ఉపయోగపడేది కాదు.
కాదు.
ఇన్నాళ్ళు కాపు జాతి సంరక్షకుడిగా వేసుకున్న ముద్ర ఇవాళ తొలగిపోయింది, ఆ ముసుగు తొలగిపోయింది అన్నమాట. ఎందుకు చిరంజీవికి నీకు విభేదాలు? ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు చిరంజీవిని ఇలాగే వేధించారు, ఆయన్ని ఇలాగే మానసికంగా హింసించారు. ఆయన వీళ్ళింటికి రాలేదని, కిర్లంపూడిలో ఈయన్ని పలకరించలేదని. ఆ తర్వాత ఈ విభేదాల్ని సర్ది చెప్పడం కోసం, రాజీ చేయటం కోసం దాసరి నారాయణరావు పాపం చనిపోయి ఎక్కడున్నాడు, ఆయనంత ప్రయత్నం చేశాడు.
చేశారు.
ఇప్పుడు జనసేన pawan kalyan పట్ల కూడా అదే కక్ష సాధింపు ధోరణి. ఒకవైపు
హరిరామ జోగయ్య గారు అయితే చిరంజీవి గారు టికెట్లు అమ్ముకున్నారని వీడియో కూడా ఒకటి అవుతుంది సార్. ఆయన అంటే ముద్రగడ గారు సేమ్ చేసింది అదే, ఆయన హరిరామ జోగయ్య గారు కూడా చిరంజీవి టికెట్లు అమ్ముకున్న మాట నిజమే అని చెప్పి ఒక వీడియో కూడా చేశారు సార్.
ఎప్పుడైతే హరిరామయ్య జో హరిరామ్ జోగయ్య కొడుకెళ్ళి జగన్మోహన్ రెడ్డిని కలిసి వైసీపీ కండువా కప్పుకున్నాడో అప్పుడే జోగయ్య ముసుగు తొలగిపోయింది.
తొలగిపోయింది
జోగయ్య గారు గతం ఏం చేశారు, ఈ కాపు సంక్షేమ సేన కోసం ఎంత కష్టపడ్డారు, కాపు ఉద్ధరణ కోసం ఎంత పాటుపడ్డారు, ఇదంతా గత చరిత్ర. ప్రస్తుతం జనసేన పవన్ కళ్యాణ్కి వీళ్ళు ఎంత అండగా ఉన్నారనేది వాళ్ళ కాపు సమాజం ఎదురు చూస్తారు.
చూస్తుంది.
ఇలాంటి పరిస్థితుల్లో ఇది ఆఖరి ఛాన్స్ కాపులకు. ఇవాళ జనసేన రూపంలో pawan kalyan రూపంలో దక్కింది ఏంటంటే ఇది లాస్ట్ ఛాన్స్. దీన్ని కూడా సద్వినియోగం చేసుకుని రాజ్యాధికారంలోకి రాకపోతే, రాజ్యాధికారంలో భాగస్వాములు కాలేకపోతే ఇంకా వీళ్ళకి భవిష్యత్తు ఏముంటుంది?
అవునండి,
ఇన్నాళ్ళు అనైక్యత, చీలికలు, అది ఇవాళ మన జాతికి పట్టిన దరిద్రం. అలాంటి పరిస్థితుల్లో ఇప్పటికీ అదే అనైక్యత, ఇప్పటికీ అదే వెన్నుపోట్లు పొడుచుకుంటే ఇంకెప్పటికి రాజ్యాధికారం దక్కుతుంది?
వస్తుంది,
జనసేనను పవన్ కళ్యాణ్ని బలహీనపరిచే ప్రతి వ్యక్తి కాపు ద్రోహిగానే మిగిలిపోతారు.
మిగిలిపోతాడు.
ఎందుకంటే ఇవాళ ముద్రగడ పద్మనాభం గారు ఒక ఓపెన్ లెటర్ వదిలారు, ఇంతకుముందు వదిలిన ఓపెన్ లెటర్లు, జోగయ్య గారు వదిలిన ఓపెన్ లెటర్లు, ఇవన్నీ కూడా వాళ్ళు సొంతంగా రాసినట్టుగా కాదు, జగన్మోహన్ రెడ్డి రాయించినట్టుగా ఇవాళ ప్రజల ముందు రుజువైన సత్యం.
జగన్మోహన్ రెడ్డి ఉన్నాయి.
ఎందుకంటే కండవాలు కప్పుకుంటున్నారు.
అవును,
ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు పోటీ పడి వెళ్ళి కండవాలు కప్పుకుంటున్నారంటేనే అర్థమైపోతుంది ఏంటి. pawan kalyan ఎప్పుడో చెప్పాడు, నిన్నటిదాకా నాకు సలహాలు ఇచ్చారు, ఏమని, నేను ఎన్ని సీట్లు తీసుకోవాలి, నేను ఎలా నిలబడాలి, నేను ఎలా నడవాలి అని నాకు సూక్తులు చెప్పిన పెద్ద మనుషులు ఇవాళ వైసీపీలోకి వెళ్తున్నారని మొన్న కూడా అన్నాడు ఆరణి శ్రీనివాసులు ఆ పార్టీలో చేరిక సందర్భంగా.
అన్న అన్నారు జాయిన్ అవును సార్.
ఇవాళ కాపుల యొక్క తక్షణ కర్తవ్యం జనసేన బలోపేతం, pawan kalyan బలోపేతం. పవన్ కళ్యాణ్ని బలహీనపరిచే ప్రతి ప్రయత్నము కాపు జాతికి తీరని శాపం అవుతుందన్నమాట.